ప్రతిఫలం నేను చూడలేదమ్మా, మీరు నన్ను వచ్చి అడగలరా అంటే అడగలేరు. ఎందుకంటే అన్ని గొప్ప కార్యాలు దేవుడు మీకు చేస్తాడు. ఊరంతా తిరుగుతాం, ఎన్నో పనులు చేస్తాం, ఉదయం నుంచి రాత్రి వరకు అందరికీ ఎవరికి ఏమైనా ఉండాల్సిన ఇంపార్టెన్స్ పనుల మీద మనం తిరుగుతూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. కానీ దాని ప్రయాస ఏమవుతుందని అంటే అంతా వ్యర్థమైన ప్రసంగి చెప్తుంది. కానీ దీనికి ప్రయాస వ్యర్థం కాకుండా ఉండేది ఏంటి అని అంటే, పరలోక రాజ్యంలో నీ పౌరుషత్వాన్ని కాపాడుకోవాలనుకుంటే, నీ స్థానం అక్కడ నిలబెట్టుకోవాలనుకుంటే, నీకు అక్కడ సిటిజన్షిప్ కావాలి అనుకుంటే, నువ్వు ఖచ్చితంగా భూమి మీద దేవుడి పరిచర్యలోని సువార్త పరిచర్య రోజుకి నువ్వు చేయవలసిందే. నువ్వు చేసినచో నువ్వు దేవుని ఆత్మను ధరించుకుని ఉండటమే కాకుండా ఈ లోకంలో పోరాడేటువంటి దురాత్మలని ఎదిరించేటువంటి యుద్ధోపకరణాలని దేవుడు మీకు కలుగు చేస్తాడు. ఎటువంటివంటే దయ్యాల మీద అధికారాన్ని ఇస్తాడు, రోగాల మీద అధికారాన్ని ఇస్తాడు, సమస్తమైనటువంటి కీడు వాటి మీద కూడా జయించేటువంటి అధికార బలాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఇది సత్యమైన మాట నేను మీతో చెప్తున్నాను. ఎవరు ఏమనరండి, మనలో మనోధైర్యం ఉంటే ఎవరు మనల్ని ఏమి అనరు. మనలో మనోధైర్యం లేకపోతేనే మనకు భయమే, మన తిరిగితనమే మనల్ని బాధిస్తుంది. కానీ మనలో మనోధైర్యం ఉండి ఎదిరించకుండా ప్రేమను చూపిస్తూ క్రీస్తు మాటను ప్రకటిస్తూ మూడో విషయాన్ని మాట్లాడకుండా మన పని మనం ముగించుకొని వచ్చుదుము గాక. హల్లెలూయా. రోజుకి మీరు వంద చేయమనట్లేదు కదా దేవుడు. వంద మంది గృహాలు తిరగండి, రోజు అదే పనిగా తిరగండి అంటే ఒక ముగ్గురికి, ఒక ఇద్దరికి డైలీ హ్యాబిట్ ఒక డైరీ పెట్టుకోండి. ఈ రోజు నేను శాంతమ్మకి చెప్పాను, ఈ రోజు మల్లికాకి చెప్పాను, ఈ రోజు మోహన్కి చెప్పాను అని ఒక డైరీ పెట్టుకుని రోజు వాళ్ళ పేరు మీద చేయించి ప్రార్థన చేసి డైలీ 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 డ్యూటీ చేయండి. మీ జీవితాలు మార్చబడకపోతే నా పేరు సంధ్యారాణియే కాదు. ఎందుకనంటే దాని రుచి ఏంటో నేను చూశాను కాబట్టి, దాని విలువ ఎంత గొప్పదో నాకు తెలుసు కాబట్టి ఇంత ధైర్యంగా నేను మీకు ప్రకటన చేయగలుగుతున్నాను. నమ్మకంగా ప్రమాణపూర్వకంగా నేను దేవుడిని పెట్టి సవాలు చేసి చెప్పగలుగుతున్నాను. హల్లెలూయా. కనుక వాక్యం తెలుసుకున్న మీరు ఆశీర్వదింపబడాలంటే ఇది ఒక మార్గమే ఉంది ఆశీర్వాదానికి. పదే భాగం ఇస్తే ఆశీర్వాదమే కాదు, అన్ని రకాల దీవెనలు మనకు కావాలి, అన్ని రకాల దీవెనలు కావాలి. మన ఇంట్లో స్థితిగతులు ఎలాగున్నా సరే దేవుడు మనకేం చెప్తున్నాడు అది మనం చేయదుము గాక. ఒకానొక దినములో ఒక విశ్వాస జీవితంలో నేను జీవించేటప్పుడు మా యొక్క తండ్రి గారికి ప్రభు అంటే అసలు ఇష్టం ఉండదు. యేసు ప్రభు మాట అంటే అసలు యాక్సెప్ట్ చేయడు అతను, అంగీకరించాడు అతను. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలాగే దైవజనుల వాక్యం చెప్తుంటే, అయ్యో నా ఇంట్లో చాలా కష్ట పరిస్థితులు ఉన్నాయి కదా, చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి కదా, ఎంత ఆదాయం వచ్చి ఇంట్లో సరిపోవట్లేదు, కనబడట్లేదు, ఏదో తక్కువ లోటు కనిపిస్తుంది, కాబట్టి నేను ఈ రోజు నుంచి సువార్త చేయటం ప్రారంభిస్తాను ఒక నిర్ణయం తీసుకున్నాను. చిన్న పిల్లని seventh standard, fifth, sixth standard చదువుతున్నాను అప్పుడు. అప్పుడు ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని క్లాస్మేట్స్ చెప్పడం ప్రారంభించిన, బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, సువార్త పత్రికలు పంచేటువంటి పరిస్థితి మాకు లేదు. ఎందుకంటే పత్రికలు ఎవరు ఎవరు ఒకవేళ ఇచ్చినా మేము ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మరి ఆ పత్రికలు తీసుకొని ధైర్యంగా పంచితే ఎక్కడైనా ఎవరైనా చూస్తారన్న ఆలోచనతో ఏం చేసేదానంటే క్లాస్మేట్స్ నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో స్టార్ట్ చేశాను సువార్త చేయడం.
ఒకరికి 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 చెప్పాను, దేవునికి అద్భుతం చేస్తాడు, దేవునికి అద్భుతం చేస్తాడు, ప్రభువు నమ్ముకో అంటే ఇంచుమించుగా ఐదుగురు సిస్టర్స్ నాతో కలిపి ఐదుగురిమి రోజు ప్రేర్ చేసుకునే స్థితికి వచ్చేసారు. ఆ రోజు ఆ సువార్త చేయడం వల్ల దేవుడు చూశాడు, ఆకాశం ముందున్న దేవుడు. ఇంకా నేను ఎంతమందికి మారుస్తానో తెలియదు. ఈ విషయం క్లాస్ ప్రిన్సిపల్ తెలిసిపోయింది. ప్రిన్సిపల్ మా వాళ్ళు పిలిపించి నానా మాటలన్నీ ఏం చెప్పలేదు, కానీ ఇది ఒకటి ఈ అమ్మాయిల లోపం, అన్ని బాగుంటాయండి ఈ అమ్మాయి అని చెప్పారు. చాలా పర్ఫెక్ట్ అమ్మాయి, కానీ ఈ ఒక్క యేసు ప్రభు గురించి చెప్తే మా స్కూల్ ఏమైపోద్ది, వాళ్ళు మానిపిస్తే స్కూలే కదా మానిపిస్తారు, మానిపించని నా బాధ స్కూల్ లేని చదువు లేని దద్దం అయిపోతున్నాను కాదు ప్రభా, స్కూల్ వంక నీ మందిరానికి వెళ్ళడం అవ్వదు, ఏం చేయమంటావు నన్ను, నన్ను ఏం చేయమంటావు, నీ ఇష్టమే అని చెప్పేశా. నిజంగా ప్రిన్సిపల్ అన్ని మాటలు మాట్లాడుతూ చివరి మాట అన్నాడంట, ఈ రోజు నుంచి మీ అమ్మాయికి ఆ స్కూల్ ఫీజు అనేది ఇంక మేము తీసుకోం, స్కూల్ మాత్రం మానిపించకండి అన్నారట. గట్టిగా చప్పట్లు కూడా దేవుడు నామం అయిపోద్ది. చూడండి, ఒక డ్యామేజ్ వస్తుంది స్కూల్ కి అని తెలిసి కూడా అమ్మాయిని స్కూల్ మానిపించదు, ఇక మంచి ఫీజు లేదని చెప్పేసి. ప్రతి సంవత్సరం ఫీజు ఇంచుమించుగా ఆ రోజుల్లో ఒక పదివేల పదిహేను వేల కట్టే పరిస్థితి. కానీ దేవుడు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. కానీ ఈ రోజు మనం సువార్త చేస్తున్నామంటే ఒక అన్యత్వంలో ఉన్నప్పటికీ కూడా నేను ఆ సువార్త చేయడం వల్లే మా నాన్నగారు ఎప్పుడూ స్కూల్ ఫీజు కట్టేవారు కాదు. మంచి డబ్బులు ఉంటాయి, చేతులు ఆదాయం, యూనియన్ లీడర్, ఒక పక్క డ్రైవర్, ఆర్టీసీలో మంచి ఆదాయము, బోల్డ్ డబ్బులు వస్తూ ఉండేవి. కానీ నా ఫీజు కట్టడానికి ఆయన ఇష్టపడేవారు కాదు. బాయ్స్ బాయ్స్ ముందు నాకు మోకాలు వేయించేవారు. రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేసుకుంటూ, ఎలాగైనా ప్రార్థన చేసుకోవడానికి అవకాశం వచ్చిందని రెండు చేతులు పైకెత్తి అలాగ ప్రార్థనలో ఉండేదండి. ఆ మోకాలు వేసుకుంటా బాయ్స్ అందరి ముందు. ఆ ఇంటర్వెల్ అవుతున్నాడు, బాయ్స్ అందరు కింద దిగుతున్నాడు, మమ్మల్ని చూసి వారు నాకు సిగ్గు అనిపించేది. ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు, ఈ సువార్త చేసిన దేవుడు ఏకంగా ప్రిన్సిపల్ లోకి వెళ్ళిపోయి ఇంక ఫీజు అవసరం లేదని చెప్పేశాడు. అంటే పనివాడు జీతానికి పాత్రుడు ప్రియులారా. మా నాన్న కట్టలేని పని మా దేవుడు నాకు ఇల్లు కట్టాడు. ఆయన పని నేను చేశాను, నన్ను చూశాడు, అధికారుల హృదయాన్నే మార్చేశాడు. స్కూల్లోంచి తీసి తీసి ఇచ్చకుండా తిరిగి చదివించండి, ఒకవేళ టెన్త్ ఫెయిల్ అయ్యే పరిస్థితి వచ్చినా సరే మళ్ళీ నా స్కూల్లోనే ఫ్రీగా చదివించండి అన్నారంట. గట్టిగా చప్పట్లు కూడా దేవుడు నామాన్ని మహిమపడతాం. ఇంచుమించు సెవెంత్ స్టాండర్డ్ నుంచి టెన్త్ కంప్లీట్ అయిన టెన్త్ అయిపోయి కూడా నన్ను పిలిచి మళ్ళీ నాకు ఈ స్టడీస్ చేస్తాను చెప్పి కొంత డబ్బులు కూడా ప్రిన్సిపల్ ఇచ్చారు. ఆయనకి ఇంచుమించు అప్పటికి డెబ్బై సంవత్సరాల వయసు.